నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో గద్వాల్ భారత రాష్ట్ర సమితి working president KTR, Nagar Kurnool parliament BRS అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గద్వాల్ కృష్ణారెడ్డి బంగ్లా నుంచి మొదలై వైఎస్ఆర్ చౌక్ వరకు రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం పాత బస్టాండ్లో నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగిస్తూ రేవంత్ రెడ్డి మాయమాటలతో మోసపోయామని, మరోసారి కాంగ్రెస్కు ఓటు వేసి మోసపోవద్దని అన్నారు. రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీ పార్టీలో చేరే మొట్టమొదటి వ్యక్తి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి అని కేటీఆర్ వ్యాఖ్యానించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం. ఎంత నిమిషాలు అందరు చెయ్యి చేతులు. కేటీఆర్ గారి నాయకత్వం. అందరు చెయ్యెత్తి కారు గుర్తుకు మద్దతు తెలుపుతున్న ఒక్కసారి రెండు చేతులు పైకి ఎత్తండి. గౌరవ మాజీ మంత్రివర్యులు టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా గౌరవ పెద్దలకందరికీ, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున ఇంత పెద్ద ఎత్తున ఈ సభను సక్సెస్ చేయడం మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు నమస్కరిస్తున్నాను.
మీ అందరి ఆశీర్వాదంతో ఒక నడిగడ్డ బిడ్డ, ఒక నడిగడ్డ బిడ్డ ఇక్కడనే పక్కనే అలంపూర్ తాలూకాలో జన్మించి తదనంతరం ఇక్కడే పెరిగి మీలో ఒకటిగా ఉండి తర్వాత మొత్తం
గౌరవ.
సన్నాసులు మాట్లాడుతున్నారు, మాకు భారతీయ జనతా పార్టీకి ఏదో సంబంధం ఉందని, ఏదో సంజావుతా ఉందని. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మోడీతో మాకేమన్నా సంజావుతా ఉంటే, మాకేమన్నా సంబంధం ఉంటే, మా చెల్లెను 50 రోజులకెళ్ళి జైల్లో పెట్టిండ్రు ఢిల్లీలో. ఈ పరిస్థితి ఉంటుందా? కేసీఆర్ బిడ్డను తీసుకుపోయి జైల్లో పెట్టిన తర్వాత ఆ దగుల్బాజీలతో, ఆ దౌర్భాగ్యులతో మాకేం సంబంధం, మాకేం అవసరం? ఆలోచించండి. ఎవడు పడితే వాడు 4 ఓట్ల కోసం మాట్లాడే అబద్ధాలు నమ్మకండి. ఎప్పుడు భారతీయ జనతా పార్టీతో గతంలో సంబంధం లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు, ఉండనే ఉండదు అనే మాట కూడా గద్వాల వేదికగా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. आज एक सेक्युलर पार्टी जिसने आपके बच्चों की तालीम के वास्ते 204 स्कूल तश्कील किया, 204 स्कूल शुरू किया, जहां 1,32,000 बच्चे पढ़ते हैं। आपके बच्चे, उनके अच्छे से अच्छे तालीम के लिए, उनकी काबिलियत बढ़ाने के लिए, उनकी हिम्मत अफजाई करने के लिए, उनको दुनिया से मुकाबला करने की एक ताकतवर बनाने के लिए केसीआर साहब कोशिश कर रहे हैं। मैं गुजारिश करता हूं आप सबसे, अदबन गुजारिश है हमारी कि हमारे प्रवीण अन्ना जो 10 लाख बच्चों की हिफाजत करे, 10 लाख बच्चों की परवरिश करे हमारे वेलफेयर हॉस्टल्स में, उनको नागर कर्नूल एमपी चुनिए ताकि केसीआर साहब का हाथ मजबूत हो, सेक्युलर पार्टी का हाथ मजबूत हो। గద్వాల తాలూకాలో నేనైతే బలంగా నమ్ముతున్నా, కృష్ణన్నకు వచ్చిన దానికంటే 2-3 రెట్లు మిమ్మల్ని చూస్తుంటే 2-3 రెట్లు ఎక్కువ మెజారిటీ ఇస్తారు. నాకు తెలిసి మా కృష్ణన్న గట్టిగా అనుకుంటే 50,000 మెజారిటీ అయితే పక్కా ఇస్తాడు. పక్కనా? పక్కనా? చివరిగా నేను ఒకటే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా, ఎందుకంటే మీరు కూడా ఊళ్ళలోకి పోవాలని. ఆయన రాహుల్ గాంధీ లైన్లో, కాంగ్రెస్ లైన్లో లేడు. ఆయన ఉన్నది మోడీ గారి లైన్లో ఉన్నాడు. ఎట్లా ఉన్నాడు అంటారా? మీరు చూడండి, రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీలో చౌకీదార్ చోర్ హై అంటాడు. కోన్ హై చౌకీదార్? మోడీ. మోడీ దొంగ అంటాడు రాహుల్ గాంధీ. కానీ రేవంత్ రెడ్డి ఏమంటాడు ఎరికేనా? నై నై నై, చౌకీదార్ హమారే బడే భాయ్ హై. ఆయన నా పెద్దన్న, ఆయన దొంగ కాదు అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. రాహుల్ గాంధీ అంటాడు అదానీ ఫ్రాడ్ హై అంటాడు. అదానీ అనేవాడు ఫ్రాడ్ అంటాడు, మోసగాడు అంటాడు. రేవంత్ రెడ్డి అంటాడు అదానీ ఫ్రాడ్ నహీ హై, अदानी हमारे फ्रेंड है, हमारे दोस्त है, हम जाके उसके साथ अलाई बलाई करते हैं और कागज पे दस्तखत भी ले लेंगे और उसको खुलेआम तेलंगाना में छोड़ देंगे। గుజరాత్ మోడల్ బేకార్ హై అంటాడు రాహుల్ గాంధీ. కానీ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? గుజరాత్ మోడల్ షాందార్ హై అంటున్నాడు. అదే విధంగా దయచేసి మిత్రులారా, అన్నిటికంటే ముఖ్యం, నిన్నగాక మొన్న కాంగ్రెస్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో కేంద్రంలో రోహిత్ వేముల అనే ఒక తమ్ముడు చనిపోతే, ఒక దళిత బిడ్డ చనిపోతే, ఆయన అక్కడ యూనివర్సిటీలో ఆయన మీద జరిగిన కుల వివక్ష వల్ల చనిపోయినాడు, అందుకే ఆయన పేరు మీద ఒక చట్టం తెస్తామని చెప్పి కాంగ్రెస్ జాతీయ నాయకత్వం ప్రకటించింది. రేవంత్ రెడ్డి ఏం చేసిండో తెలుసా? ఆయన ప్రభుత్వం ఆ రోహిత్ వేముల దళితుడే కాదు, ఆయన బలహీన వర్గాల బిడ్డ అని చెప్పి కోర్టులో రిపోర్ట్ ఇచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే నేను అంటున్నా, ఈ మనిషి రాహుల్ గాంధీతో ఉండడు. రేపు ఎలక్షన్ తెల్లారి BJPలోకి జంప్ అయ్యే మొట్టమొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇక్కడున్న మా ముస్లిం అన్నదమ్ముళ్ళు, క్రిస్టియన్ అన్నదమ్ముళ్ళు, మీరు పొరపాటున కాంగ్రెస్ కు ఓటేస్తే దానివల్ల లాభం జరిగేది భారతీయ జనతా పార్టీకి, రేవంత్ రెడ్డికి అనే మాట దయచేసి గుర్తుపెట్టుకోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.